Hi friends, welcome to Harshi Tanu's world. ఈరోజు రెసిపీ జున్ను. జున్ను పాలతో జున్ను ఎలా తయారు చేయాలనేది చూపిస్తాను. హాఫ్ లీటర్ జున్ను పాలు తీసుకుంటే హాఫ్ లీటర్ నార్మల్ పాలు తీసుకోవాలి. నేను సంగం హాఫ్ లీటర్ పాల ప్యాకెట్ తీసుకున్నాను. కొంచెం తగ్గించైనా పోసుకోవచ్చు పాలు.
ఇప్పుడు హాఫ్ కప్పు బెల్లం తురిమి వేస్తున్నాను అనమాట. మనం కలుపుకొని స్వీట్ని బట్టి బెల్లం వేసుకోవాలి. ఈ బెల్లం కరిగేలాగా మొత్తం కలుపుకోండి. దీంట్లో కొంచెం పంచదార కూడా వేసుకోండి. బెల్లం పంచదార రెండు కలిపేస్తే టేస్ట్ బాగుంటుంది. మొత్తం మిక్స్ చేసుకోండి. బాగా బెల్లం అంతా బాగా కరిగిపోవాలి. స్వీట్ సరిపోయిందో లేదో చూసుకోండి. చాలపోతే ఇంకొంచెం బెల్లం అయినా షుగర్ అయినా యాడ్ చేసుకోండి. పైన కొంచెం మిరియాలు, యాలకులు ఇట్లా దంచిన పౌడర్ కొంచెం వేసుకోండి. పౌడర్ మొత్తం బాగా కలిదిప్పుకోండి. ఇప్పుడు బాగా మొత్తం మిక్స్ చేసేసుకోండి. ఈ మిరియాలు యాలకుల పౌడర్ కూడా బాగా కలిదిపేయాలి. ఇప్పుడు స్వీట్ సరిపోయింది, బెల్లం మొత్తం కరిగిపోయింది. ఇప్పుడు పొయ్యి మీద పెట్టేసుకుందాం. ఒక కుక్కర్ పెట్టుకొని 2 గ్లాసులు వాటర్ పోసేసి పెట్టండి. ఇప్పుడు ఈ జున్ను పాలని కుక్కర్లో పెట్టేసుకుందాం. ఇప్పుడు ఈ కుక్కర్లో పెట్టుకొని ఇది 15 మీడియం మంట మీద 15-20 నిమిషాలు ఉంచుకోవాలి. ఏదో ఒక మూత పెట్టేసి 15 నిమిషాల తర్వాత చూద్దాం. 15 నిమిషాలు అయ్యింది. ఉడికిందో లేదో ఒకసారి చూద్దాం. ఇది ఒక కత్తితో ఇట్లా ఒకసారి ఇలా నక్కి చూడండి, అయ్యిందో లేదో తెలుసు. అంటుకోకుండా వచ్చిందంటే అయిపోయినట్టే. ఇంకో 2 నిమిషాలు ఉంచేసి పొయ్యి ఆపేసుకుందాం. 2 మినిట్స్ అయిపోయింది, ఇంక బాగా ఉడికిపోయింది. ఇంకా పొయ్యి ఆపేసేయండి. ఇప్పుడు జున్ను చల్లారిపోయింది. ఇప్పుడు దీన్ని కొంచెం కట్ చేసుకొని తీసుకుందాం. కేక్ ముక్కలాగా బాగా వచ్చింది. బాగా గట్టిగా కేక్ ముక్కలాగా బాగా వచ్చింది. టేస్ట్ చూద్దాం.
చాలా బాగుంది మా, సూపర్.
టేస్ట్ చాలా చాలా బాగుంది.
ఇది ఫ్రిడ్జ్లో పెట్టుకొని చల్లగా తింటే ఇంకా చాలా టేస్ట్గా ఉంటుంది.
మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్టయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.